ఈ వీడియో చూస్తున్న వారికి నమస్తే అండి. మన ఛానల్లోని కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. ఇక సమాచారంలోకి వెళ్తే, Andhra Pradesh government employees association అధ్యక్షులు శ్రీ కె సూర్యనారాయణ గారు శ్రీ నారా చంద్రబాబు గారిని కలిసి PRC, IR మరియు DA గురించి వినతి పత్రం అందజేయడం జరిగింది. ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఏడు నెలలు పూర్తయినప్పటికీ IR మరియు PRC ఎటువంటి ప్రకటన చేయకపోవడం వల్ల ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్స్ ఎంతో ఆందోళనకి గురవుతున్నారు. తమ ఆందోళనను సోషల్ మీడియా వేదికగా పంచుకుంటున్నారు. ప్రభుత్వం ఐఆర్పై త్వరలో ప్రకటన చేయాలని కోరుకుందాం. ప్రస్తుతం ఉన్న ద్రవ్యోల్బణం మూలంగా ప్రభుత్వ ఉద్యోగులు ఎంతో ఆర్థిక భారం మోస్తున్నారు.